ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. oab అంటే ఏంటి, అది ఎందువలన వస్తుంది, దానికి ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ని తీసుకోవాలి అనే అంశాలు మనతో మాట్లాడడానికి మన ముందున్నారు యూరాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ దీప్తి గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అసలు ఈ oab అంటే ఏంటి మేడం?
oab అంటే overactive bladder అంటామనమాట. సో, అది ఏంటి అన్నది ఆడవాళ్ళలో, మగవాళ్ళలో ఇద్దరిలో ఉండే ఈ మధ్య చాలా కామన్‌గా కనిపిస్తున్న problem. So, both men and women both are affected. కాకపోతే ఆడవాళ్ళలో ఇంకా ఎక్కువ ఇన్సిడెన్స్ తోటి ఉంటుంది.
అంటే ఈ overactive bladder అనేది ఎలాంటి సిమ్టమ్స్ వస్తుంది మేడం? అంటే ఆడవాళ్ళలో వచ్చేటప్పుడు ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి, అలాగే మగవాళ్ళలో వచ్చేటప్పుడు ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి?
ఆడవాళ్ళలో అన్నా, మగవాళ్ళలో అన్నా యూజువల్‌గా కామన్‌గా ఉండే సింప్టమ్స్ ఏంటి అంటే, ఒకటి యూరిన్ మాటి మాటికి వెళ్తుంటారు. అంటే మ- ప్రతి హాఫ్ అన్ అవర్‌కి, వన్ అవర్‌కి వెళ్తూ ఉండడము. అండ్ ఆల్సో ఒక్కొక్కసారి కొంచెం మంది నైట్ టైమ్స్ కూడా లెగుస్తూ ఉంటారు. రెండోది ఏంటి అంటే యూరిన్ అనిపించినప్పుడు అర్జెంట్ అనిపించడం, వాష్‌రూమ్‌కి వెళ్ళే లోపల కారిపోతుందేమో అని అనిపించడం. అండ్ మూడోది అర్జ్ ఇన్కాంటినెన్స్, అంటే యూరిన్‌కి వెళ్ళే లోపల వాష్‌రూమ్ చేరే లోపల యూరిన్ లీక్ అయిపోవడం కూడా. కానీ ఈ సింప్టమ్స్ అన్నీ in the absence of urinary tract infection. So, U T I లేని టైంలో ఇలాంటి కంప్లెయింట్స్ ఉంటే దాన్ని మనం overactive bladder అంటాము.
అయితే ఇవి మేల్ కన్నా ఫీమేల్ కన్నా ఒకేలా ఉంటాయి అంటారు మేడం?
అవును. కంప్లెయింట్స్ ఒకటేలా ఉంటాయండి.
అంటే ఇది ఒక్క సిమ్టమే ఉంటుందా, లేకపోతే హిచ్చింగ్ కానీ, లేకపోతే వాళ్ళకి ఆ టాయిలెట్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి పెయిన్ కానీ ఇంకేమన్నా ఉంటాయంటారు?
లేదండి. యూజువల్లీ అంటే overactive bladderలో టిపికల్‌గా మనకు కనిపించేవి ఇలా మాటి మాటికి వెళ్ళడము, అర్జెంట్ అనిపించడము అండ్ ఆఫ్‌కోర్స్ ఇట్లా యూరిన్ కారినట్టుగా వాష్‌రూమ్‌కి వెళ్ళే లోపల యూరిన్ కారడం. అర్జ్ యూరినరీ ఇన్కాంటినెన్స్ అంటాం. ఇంతవరకే వాళ్ళలో ఉంటాయి. లేదు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉంది అన్నప్పుడు మీరన్నట్టుగా ఇలాగా మంట కానీ, నొప్పి కానీ ఆర్ కొంచెంమంది ఆడవాళ్ళలో సివియర్‌గా వైట్ డిశ్చార్జ్ ఉండే టైంలో వాళ్ళు యూటీఐస్ తోటి సఫర్ అవ్వడము అలాగా ఉంటుంది. So, in the absence of infection when these sort of complaints are there, that is called an overactive bladder.
అయితే ఇది అసలు ఎందువల్ల వస్తుందంటారు?
రీజన్స్ అన్నవి చాలా అంటే there is no specific particular reason అండి. కాకపోతే రిసర్చ్ ప్రకారం చూస్తే ఒకటి ఏజ్ తోటి అండ్ ఎల్డర్లీ ఏజ్‌లో నర్వ్స్ అవి ఎఫెక్ట్ అయినప్పుడు, రెండోది స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ వల్ల అంటే we are suffering from severe anxiety or depression అట్లాగా మెంటల్లీ అంటే కాస్త డిస్టర్బ్డ్‌గా ఉన్నారు అన్న వాళ్ళలో కూడా కొంచెం ఇది ఎక్కువ. అలాగే up to some extent our lifestyle changes, alcohol and smoking వీటి వల్ల ఎఫెక్ట్ అవుతున్నారు. అండ్ డైటరీ అంటే బాగా ఎక్కువ కాఫీ తాగే అలవాటు ఉంది ఆర్ షుగర్డ్ ఫుడ్స్ తీసుకోవడం ఆర్ ప్రాసెస్డ్ ఫుడ్ కన్సంప్షన్ అది అలవాటు ఉంది. So, our basic lifestyle changes which are happening of late they they are also the reason for overactive bladders.
ఇప్పుడు మీరు అన్నారు మేడం, మెంటల్గా కూడా డిప్రెషన్ ఉన్నా సరే ఇటువంటి సిమ్టమ్స్ అనేవి మనకు వస్తాయి, ఈ oab వస్తుంది అని అనేసి. అయితే ఆడవాళ్ళలో ఇది ఎక్కువగా వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా? ఎందుకంటే జనరల్గా మగవారితో కంపేర్ చేస్తే ఆడవాళ్ళు స్ట్రెస్ అనేది ఎక్కువ ఫీల్ అవుతారు. ఏదైనా వేగంగా బయటకు చెప్పడం కానీ, షేర్ చేసుకోవడం కానీ, ఇలాంటివి ఏవి కూడా ఆడవాళ్ళు చేసుకోలేరు.
రైట్. యాహ్! అది వన్ ఆఫ్ the reasons అండి. అంటే యాంగ్షియస్‌గా ఉన్నారు, యాంగ్జైటీ, డిప్రెషన్ అది is there. అంటే ఆడవాళ్ళలో రిలేటివ్‌లీ ఎక్కువ అని అనలేం. But yeah! They whoever are suffering, they are more prone for overactive bladder.
అయితే ఈ సిమ్టమ్స్ వచ్చేటప్పుడు వాళ్ళకి ఇది కూడా అలానే ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు చెప్పారు మేడం ఇది ఓఏబి అని. జనరల్గా ఎలా ఉంటుందంటే కొంతమంది ఏదో వర్క్లో కానీ ఇంకేదో కానీ మనం అక్కడ నుంచి కదలలేని పరిస్థితి రావచ్చు. అలాంటి టైంలో మనం చాలాసార్లు మనం వాష్రూమ్ని కంట్రోల్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అలాంటి టైంలో ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతూ ఉంటుంది. కానీ ఇలా కనిపించేటప్పుడు ఇది ఖచ్చితంగా ఓఏబిఏ అని చెప్పేసి మనం అంత కరెక్ట్గా ఎలా తెలుసుకోగలుగుతాం?
అందుకే మీకు ఏమాత్రం డౌట్ అనిపించింది, అంటే నేను చెప్పిన లక్షణాలు ఏమన్నా ఉన్నాయి, మీరు ఇప్పుడే జస్ట్ వెళ్ళొచ్చారు, మళ్ళీ హాఫ్ అన్ అవర్‌లోనే you again feel like passing urine or ఈ సివియర్ అర్జెన్సీ ఉంది ఆర్ యూరిన్ లీక్ అవుతుంది. ఇలా you start noticing something of that sort, మీరు ఒకసారి యూరాలజిస్ట్‌ని కలిస్తే, preferably whoever is practicing female urology, that will be a good thing to do. దాని ప్రకారం అంటే వచ్చాక వాళ్ళని ప్రాపర్‌గా అడిగి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కొక్కసారి ఏంటంటే bladder డైరీ అని అంటాం. So, we ask them to write a proper bladder diary. అందులో ఏంటంటే అట్‌లీస్ట్ ఒక త్రీ డేస్‌ది వాళ్ళు ఓవరాల్‌గా వాళ్ళ లిక్విడ్ ఇంటేక్ అది ఎట్లా ఉంటుంది, ఎంత డ్యూరేషన్‌లో తీసుకున్నారు, అండ్ ప్రతిసారి యూరిన్‌కి వెళ్ళినప్పుడు ఎంతెంత వెళ్తున్నారు, ఎంత ఫ్రీక్వెంట్‌గా వెళ్తున్నారు, వెళ్ళిన ప్రతిసారి ఏమన్నా అర్జెంట్ అనిపించడం ఆర్ లీక్ అవ్వడం లాంటివి ఏమన్నా ఉన్నాయా అనేసి ఒక ప్రాపర్ bladder డైరీ అనేసి అడ్వైస్ చేస్తాం. అది చూసుకుంటాం. దాంతో పాటుగా నేను అన్నట్టు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందా లేదా రూల్ ఔట్ చేసుకుంటాం అనమాట. సో, యూరిన్ టెస్ట్ అవి చేసుకొని ఇన్ఫెక్షన్ లేదు అండ్ ఈ త్రీ డేస్ bladder డైరీలో కూడా అలా ఉంది అంటే దాని ప్రకారంగా దాన్ని ట్రీట్ చేస్తాం.
ఇప్పుడు ఈ ఓఏబి ఏదైతే ఉందో అది ఒకవేళ ఎవరికైనా వస్తే దాంట్లో ఏమైనా స్టేజెస్ అనేవి ఉంటాయా మేడం?
overactive bladder లో స్టేజెస్ అని కాదు. కాకపోతే అదే రెండు రకాలు అంటామనమాట. ఒకటి dry overactive bladder or wet overactive bladder. So, dry overactive bladder అన్నది ఏంటంటే ఓన్లీ మాటి మాటికి అనిపించడము, అర్జెంట్ అనిపించడం. చాలామంది ఆడవాళ్ళు ఏంటంటే అర్జెన్సీ ఉంటది కానీ వాళ్ళు హోల్డ్ చేసుకోగలుగుతారు. వాష్‌రూమ్‌కి వెళ్తారు, యూరిన్ పాస్ చేస్తారు. ఎవరైతే అలాగా ఆపుకోలేకపోతున్నారో కొంచెంమంది ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ వాళ్ళు, వాళ్ళలో కూడా అంటే వాళ్ళు డైపర్స్ కూడా వాడుతూ వస్తారనమాట. మేము అస్సలు ఆపుకోలేకపోతున్నామండి. మార్నింగ్ అంతా కూడా డైపర్‌లోనే ఉండాల్సొస్తుంది. అసలు టూ మినిట్స్ కూడా మేము స్టాప్ చేసుకోలేకపోతున్నాం. They are called wet overactive bladders. So, we divide them into two categories.
Overactive bladder ఉండే అదే వాళ్ళకి ఎలా ఉంటాయి మేడం సిమ్టమ్స్?
అంతే నేను చెప్పినట్టుగా మాటి మాటికి వెళ్ళడము, అర్జెంట్ అనిపియడము ఇంతవరకే. కానీ వాళ్ళు they won't leak, అంటే ఇన్‌కాంటినెన్స్ అన్నది ఉండదు వాళ్ళలో. వేరాస్ వీళ్ళలో ఏంటంటే అర్జ్ యూరినరీ ఇన్‌కాంటినెన్స్, యూరిన్ అనిపించంగానే వెళ్ళకపోతే వాళ్ళకి యూరిన్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంటాయి.
అంటే ఈ రెండిట్లో ఏదైనా కొంచెం సివియర్గా ప్రాబ్లం కలిగించేది ఏమైనా ఉందా మేడం?
సీ, overactive bladder అన్నది is not some life threatening situation అండి. అంటే ఈ ఈ ఈ సిట్యుయేషన్ తోటి సఫర్ అవుతుంటే ప్రాణాలకే క నష్టం అన్నట్టుగా ఆర్ రిస్క్ అన్నది కాదు. కాకపోతే it is a social stigma.
See, somebody who's suffering అంటే ప్రతిసారి మాటి మాటికి ఒక ఆఫీస్‌లో వర్క్ చేస్తున్నారు, వర్క్ స్పేస్‌లో కామన్ మేల్స్, ఫీమేల్స్ కలిసి ఉన్నారు అన్న చోట they are not comfortable. They don't visit and అంటే at the same time they are not ready to open up about this. So that ways yes, it is a social ah, stigma. But otherwise లేదండి. ప్రాణాలకేమి దీనివల్ల ఆహ్, నష్టం అన్నది కానీ, రిస్క్ అన్నది కానీ లేదు.
అంటే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదంటారా? అంటే ఇబ్బంది మీన్స్ ఏంటంటే ఇప్పుడు మనకు కొన్ని కొన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అవి కొంచెం ఎక్కువ అయ్యేసరికి దాని తాలూకా ఎఫెక్ట్ అనేది మనకి వేరే ప్లేసెస్లో కూడా పడడం, ఒకవేళ అక్కడ ఇన్ఫెక్షన్ కానీ ఇంకేమన్నా అయితే వేరే వేరే పార్ట్స్కి ఎఫెక్ట్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
రైట్. రైట్. రిలేటివ్‌లీ overactive bladder వల్ల అలాంటి రిస్క్స్ ఏం లేవండి. యాస్ I again said అంటే సోషల్‌గా ప్రాబ్లమాటిక్ అనిపియడము, బయటకు వెళ్ళలేకపోవడము, ఎంతోమంది అసలు జాబ్‌కి వెళ్ళరు. Like lot of females who are given a task బయట ఫీల్డ్ వర్క్ చేసుకొని రమ్మని చెప్పడానికి కానీ, ట్రావెల్ చేయమనడానికి కానీ, వాళ్ళందరూ they are not ready to do their అంటే వాళ్ళకి ఆ కేపబిలిటీ ఉన్నా చేయలేకపోతున్నారు because of this. So at in that case we have to address that situation. అంటే ఉట్టి లైఫ్‌కి రిస్క్ లేదన్నంత మాత్రాన క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎఫెక్ట్ అవ్వట్లేదని కాదు కదా! So definitely their quality of life is getting affected. So definitely you must get treated. But as I said, it is not some life threatening situation.
అయితే ఇది ఎస్పెషల్లీ మీరు ఏజ్డ్ పీపుల్లో వస్తుంది అని అన్నారు. అంటే ఏజ్డ్ ఉన్న వాళ్ళకే రావడానికి, యంగ్గా ఉన్న వాళ్ళకి రాకపోవడానికి కొన్ని హార్మోనల్ చేంజెస్ అనేవి ఉంటాయన్నారు. అంటే అవి ఎటువంటి హార్మోనల్ చేంజెస్ అయి ఉంటాయి?
యూరలాజికల్ ప్రాబ్లమ్స్ అన్నవి ఏజ్ వైస్ కూడా మనం డివైడ్ చేయొచ్చండి ఆడవాళ్ళలో. సో ఆడవాళ్ళలో ఏంటి అంటే ఒకటి చాలా యంగ్ ఏజ్‌లో before puberty or just immediate after puberty up to sexually active women అంటే యంగ్ ఏజ్ వరకు వాళ్ళలో కామన్‌గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అవి ఉంటాయి. దాని తర్వాత మ్యారేజ్ అయిన ఒక ఫ్యూ ఫ్యూ ఇయర్స్‌కి they settle down and అంటే మరీ అంత రిపీటెడ్‌గా యూటీఐస్ అవి రాకపోవచ్చు. నెక్స్ట్ ఎక్స్‌ట్రీమ్ ఏజ్ వచ్చేసి post menopause. So post menopause ఏంటి అంటే ఈస్ట్రోజన్ అన్నది డెఫిషియన్సీలోకి వెళ్ళిపోయి హార్మోనల్ చేంజెస్ వల్ల రిపీటెడ్‌గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అన్నవి రావడం అది జరుగుతూ ఉంటుంది. రెండోది sexually active or the younger age గ్రూప్‌లో other tendency is of having ఆహ్, ఇది మన overactive bladder symptoms అన్నవి ఉండొచ్చు. ఎల్డర్లీ వాళ్ళలో ఏంటంటే షుగర్ కానీ అంటే డయాబెటీస్ ఉండడము, ఎప్పటినుంచో లాంగ్ టర్మ్ దానివల్ల వాళ్ళలో కాస్త bladder వీక్ అయ్యి యూరిన్ లోపల ఉండిపోవడంతోటి, మొత్తంగా బయటకు రాకపోవడంతోటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అన్నవి అవి వస్తుంటాయి. సో ఇట్లాగా in both extreme ages you will find these two problems.
దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి మనం ఏ విధంగా ఇస్తాం మేడం?
So overactive బ్లాడర్‌లో మెయిన్‌గా ఏంటి అంటే ఫస్ట్ యాజ్ I said డీటెయిల్‌గా మనం వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది, వాళ్ళ ఏమంటారు లిక్విడ్స్ కానీ ఆర్ టీ, కాఫీ అండ్ అంటే చాలామందికి సాఫ్ట్ డ్రింక్స్ అవి తీసుకోవడము, ఆఫీస్‌లో స్ట్రెస్ వల్ల చాలా కామన్ ఫైవ్ టు సిక్స్ cups తీసుకుంటాము అట్లాంటివి. Or certain people have certain triggers అంటే ఐస్ క్రీమ్ తిన్నాక చాలా ఇరిటేట్ అవుతుంటుంది or too much spicy food తిన్నాక అన్నది. So first we need to ask them ఇట్లా ఏమన్నా ట్రిగర్స్ ఉన్నాయా? So dietary modification is one thing. Second thing వచ్చేసి వాళ్ళకి కొంచెం అంత ఫిజికల్ యాక్టివిటీ అది పెంచమని చెప్తాము. స్పెసిఫిక్‌గా కీగల్ ఎక్సర్‌సైజెస్ అంటే పెల్విక్ ఫ్లోర్ మసిల్ ఎక్సర్‌సైజెస్ అవి ఎక్స్‌ప్లెయిన్ చేసి వాళ్ళని చేసుకుంటూ ఉండమని చెప్తాం. సో that ఆ మసిల్స్ అన్నవి కరెక్ట్‌గా కాంట్రాక్ట్ అయ్యి కంట్రోల్ చేయడం వల్ల ఈ అర్జెన్సీ అన్నది కాస్త తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. మూడోది ఏంటి అంటే we'll go for some certain medications which help in allowing the bladder to hold urine for a little longer duration. So medications అవి పెడతాం. సో ఇనిషియల్ ఫస్ట్ ఫేజ్‌లో ఇది. లేదు ఇట్లాగా despite of doing all these changes also they are not able to hold urine, సివియర్‌గా ఉంది, లీక్ అవుతున్నారు అంటే ప్రాబ్లీ ఇంక అప్పుడు bladder లో బోటాక్స్ ఇంజెక్షన్స్ అవి ఇచ్చే ఇది వరకు వెళ్తారు.
అంటే ఇవనేది ఈ ట్రీట్మెంట్ అనేది మేల్కి ఫీమేల్కి ఒకే విధంగా ఉంటుందంటారా?
Relatively yeah! అంటే అండ్ యాస్ it ఈస్‌గా ఆడవాళ్ళలో ఎక్కువ కామన్ అండి ఇది. సో అంటే ఇప్పుడు సపోజ్ ఎయిటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఉంటే మేబీ ఒక ten to fifteen percent of males are only affected. So ఆడవాళ్ళలో it is more common.
Okay.
Treatment is the same in both.
ఇదేమైనా హెరిడిటీగా కూడా రావచ్చు అంటారా మేడం?
లేదు. యూజువల్లీ it is not అంటే as of now it is not yet proven that it is hereditary.
అంటే ఇప్పుడు ఈ- ఇలాంటి సమస్యలు అనేవి ఆ, రావడానికి గల ప్రధానమైన కారణం ఇంకేమైనా ఉంటుందా?
లేదండి. ఇవే మేజర్‌గా మన life style changes, stress, anxiety, dietary changes, these are what are causing overactive bladders.
అయితే ఇప్పుడు దీనికి మనం మెడిసిన్ ఇచ్చేటప్పుడు దాన్ని ఎన్ని రోజులు వాడాలి అని ఉంటుందా? లేకపోతే ఇంత కోర్స్, ఇంత టైం పీరియడ్ ఉంటుంది దీనికి అని?
Right. అంటే దీనికి యూజువల్‌గా అంటే మినిమమ్ మనం ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ అయితే పెడతాము. పెట్టి దాంతో పాటుగా వాళ్ళకి whatever are the changes which they have to make అవి చెప్తాము. అండ్ రెండోది ఏంటి అంటే కొంచెం మందికి you might need for a longer duration వాడాల్సొస్తుంది. Three months, six months అని చెప్తాము. కొంచెం మందికి ఏంటంటే అది ఆల్మోస్ట్ అంటే సీజనల్ వేరియేషన్ లాగా ఉంటుంది. చలికాలం టైంలో వాళ్ళకి సివియారిటీ ఉండడము ఆర్ అంటే you know whenever the climates are relatively you know cooler and అట్లా ఉన్న టైంలో వాళ్ళకి ట్రిగర్స్ వస్తాయి. సో ఆ టైం వరకు వాడమని అండ్ రిల్ అండ్ అంటే ఇంకా సమ్మర్స్ వస్తున్నాయి, కొంచెం వేడిగా ఉంది. మీరు కూడా నోటీస్ చేసుంటారు. చాలామంది చలికాలం రాగానే ఎక్కువ వెళ్ళడము అవి ఉంటుంటాయి. సో అట్లా ఉండే టైం డ్యూరేషన్ వరకు వాడి we might stop whenever you know it is on the hotter side and your urinary frequency is lesser and patient is comfortable. So ఇట్లాగా ఖచ్చితంగా ఇన్ని రోజులు డ్యూరేషన్ అండ్ overactive bladder కి ఉండదు.
అంటే ఇప్పుడు మీరు అన్నారు మేడం, అంటే వింటర్ రాగానే వాళ్ళకి అలా అనిపిస్తుంది, అలాగే సమ్మర్ రాగానే వాళ్ళకి అది బెటర్గా ఉంటుందని.
కాస్త బెటర్ అవ్వడం అది ఉంటుంది.
అంటే ఇప్పుడు ఆ మెడిసిన్ అనేది ఇంకా వాళ్ళ లైఫ్ టైం ఇంకా వింటర్స్ వింటర్లో యూస్ చేస్తూ ఉండడం, సమ్మర్ రాగానే ఆఫ్ చేస్తూ ఉండడం అలా ఉంటుంది.
యాహ్! అంటే ఇప్పుడు వచ్చిన కొత్త మాలిక్యూల్స్ కొన్ని అంటే మిరాబెగ్రాన్ అని అంటాము. That is relatively a safer drug. And చూసింది ఏంటి అంటే దాని టాలరెన్స్ కూడా బెటర్‌గా ఉంది. ఇప్పుడు ప్రీవియస్‌గా వాడే మెడికేషన్స్ కొన్ని ఏంటంటే దానివల్ల కాస్త కాన్‌స్టిపేషన్ కానీ, బాగా సివియర్ డ్రై మౌత్ అవన్నీ ఉండేవి. సో, దానివల్ల ఏంటంటే పేషెంట్స్ దాన్ని వాడడం కానీ, దానికి కంప్లయన్స్ అన్నది తక్కువుండేది. Whereas now after a new molecule which has come, that acceptance has become better and patient tolerability is higher. So, వాళ్ళు వాడుతున్నారు కంఫర్టబుల్‌గా and we are able to use it.
అంటే అంత నా లైఫ్ టైం లాగా వాళ్ళు మెడిసిన్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రావడం కానీ, లేకపోతే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ కానీ?
రిలేటివ్లీ అదే అండి. Mirabegron is a safer drug. So, ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఏంటంటే అంత సివియర్ ప్రాబ్లమ్‌లోకి వెళ్ళిపోవడం అన్నది ఉండదు. అండ్ కాకపోతే ఇలాంటి కంప్లెయింట్స్ ఉన్నప్పుడు మోర్ ఆర్ లెస్ వాళ్ళు రెగ్యులర్ ఫాలో అప్‌లో కూడా ఉంటుంటారు కాబట్టి we will keep seeing dose alteration చేసుకోవడం గానీ, మధ్యలో గ్యాప్ ఇవ్వడం కానీ. సో, it's based అంటే patient to patient we decide and we take a decision.
అంటే పేషెంట్కి పేషెంట్కి మారిపోతూ ఉంటాయా మేడం ఇది?
డెఫినిట్‌గా అంటే సింప్టమ్ సివియారిటీని బట్టి, వాళ్ళ కంప్లెయింట్స్‌ని బట్టి మనం మారుస్తూ ఉండాలి కదా! కాంబినేషన్‌లో ఏమన్నా వేరే డ్రగ్ కూడా యాడ్ చేయాలా? లేదు పెడుతున్న మందే అంటే డోసేజ్ మినిమమ్‌లో పెట్టుకోవాలా? Are life style changes change చేయంగానే are they getting better? So, it will be very different for different individual అండి.
ఒకవేళ ఈ overactive bladder తో ఎవరైనా సఫర్ అవుతున్నారు అంటే వాళ్ళకి ఎలాంటి లైఫ్ స్టైల్ మనం గైడ్ చేయొచ్చు అంటారు?
ఒకటి నేను చెప్పినట్టు అదే కాఫీ, టీ లాంటివి caffeinated or aerated drinks, soda అవి ఆర్ కూల్ డ్రింక్స్ బాగా అలవాటు ఉన్నాయి తీసుకుంటారు. ఆర్ వర్క్ స్ట్రెస్‌లో రిపీటెడ్‌గా కన్జ్యూమ్ చేస్తారు అంటే అది కట్ డౌన్ చేసుకోవడము. రెండోది avoiding whatever spicy foods or you know too much of sugar and desserts లాంటివి అవి తినే అలవాటు కొంచెం తగ్గించుకోవడము. మూడోది కాస్త అంటే bladder ని ట్రైన్ చేసుకోవడం. దట్ అంటే టైమ్లీ టైమ్లీనే వెళ్ళడము అన్నది. And if you are definitely suffering from some sort of అంటే stress or anxiety, you can work out or అంటే యోగాకి కానీ ఆర్ జిమ్‌కి వెళ్ళడం కానీ and trying to regulate yourself. These are what you can do. And see that అంటే if they are working out for you, well and good. లేదు అంటే take a help of a urologist.
ఇవి చేస్తూ అంటే ఎవరికైతే దీంతో సఫర్ అవుతూ ఉన్నారో వాళ్ళు ఇది ఒక్కటే చేస్తే సరిపోతుంది అంటే ఇప్పుడు మీరు చెప్పిన లైఫ్ చేంజెస్ ఓన్లీ పాటిస్తే సరిపోతుందా? వాటితో పాటు మెడికేషన్ కూడా వాళ్ళకు ఉండాలంటారు?
అది నేను చెప్పినట్టు అంటే if you are able to do it only with lifestyle modifications and me dietary changes తోటి వెల్ అండ్ గుడ్. నో, మీకు ఇంప్రూవ్‌మెంట్ రావట్లేదు అన్నప్పుడు you will need help. అందుకే కదా we are అంటే ట్రీటింగ్ అండ్ అంటే మెడిసిన్స్ పెట్టి వాళ్ళు రెస్పాండ్ అయ్యి we are seeing that. So, some amount of patients do need medical help.
ఇప్పుడు కొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళు ఆ డైట్ ఫాలో అవుతున్నంతసేపు, ఆ లైఫ్ స్టైల్లో ఉన్నంతసేపు వాళ్ళకి బాగానే ఉంటుంది. ఆ లైఫ్ ఓకే ఇక మాకు బాగుంది కదా, ఇంకా మేము గుడ్ అని చెప్పేసి చాలామంది అందులోంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు. సో అలా వచ్చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి అది కనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే ఆ లైఫ్ డైట్ని ఇంకా వాళ్ళు లైఫ్ లాంగ్ పాటిస్తూనే ఉండాలంటారు?
Most of them yes. They have to do that. ఇప్పుడు అంటే అలాంటి చాలా సిట్యుయేషన్స్ ఉంటాయి లైఫ్‌లో where you need to change and become more disciplined. It is always better కదా! If you are able to change your lifestyle and you know be off any medications or అంటే off all this social problems, then I think you should be ready to accept those changes.
కానీ అప్పుడప్పుడు మనకి క్రేవింగ్స్ అనేవి కూడా ఉంటాయి కదా.
అప్పుడప్పుడు is okay. అది వాళ్ళకి అర్థమైపోతుంది. ఓకే. దీనివల్ల అవుతుంది. So yeah! అంటే మీరు బయటకు వెళ్ళాలి, చేయకూడదు అన్నప్పుడు maybe better to avoid. And some time you are indulging into it. Okay. హాలిడేలో ఉన్నాము, ఎక్కడో తీసుకున్నాము. బట్ I am comfortable. నేను ఫ్రీక్వెంట్‌గా యూరిన్ వచ్చినా పర్లేదు, నేను మేనేజ్ చేసుకుంటాను అంటే we won't stop them.
అంటే ఇది అంత భయపడేదైతే కాదంటారు.
కాదు. కాదు.
కానీ మనం మన జాగ్రత్తలో ఉంటూ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ అది మెడికేషన్ అవసరం పడితే దాన్ని వాడుతూ కూడా మనం వెళ్ళొచ్చు.
అంతే అండి. కరెక్ట్.
అంటే ఇది జనరల్గా థైరాయిడ్ కూడా లైఫ్ టైం మెడిసిన్ అని అంటూ ఉంటారు మేడం. అట్లానే దీనికి కూడా లైఫ్ టైం మెడిసిన్ అంటారా ఇది?
లైఫ్ టైమ్ మెడిసిన్ అనైతే అనలేమండి. Based on how the patient is responding and how keen they are on making their changes and improving. Based on that it will go. And as I said అంటే కొంచెంమంది ఎంత మెడిసిన్స్ వాడినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు. వాళ్ళు సర్జరీ వరకు కూడా వెళ్ళొచ్చు. But always overactive bladder management అన్నది స్టెప్ వైజే వెళ్తాం. ఇలా స్పెసిఫిక్‌గా లైఫ్ లాంగ్ మీరు వాడాలి, వేరే దారి లేదు అని స్టాంప్ చేసి చెప్పడానికి లేదు.
అంటే సర్జరీకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుందా మేడం? ఇదంత ప్రాణాంతకం కాదు, అంత ప్రాబ్లమ్స్ ఏం రావు అన్నారు.
ప్రాణాంతకం యాహ్! ప్రాణాంతకం కాదు. కానీ సివియారిటీ అంత ఉంది. వాళ్ళు వర్క్ చేసుకోలేకపోతున్నారు. నాన్ స్టాప్ అంటే డైపర్స్ మీద అది ఉండాల్సొస్తుంది. మెడికేషన్స్‌కి పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు అన్నప్పుడు we we offer them surgical also. Surgical అంటే ఇనీషియల్‌గా ఓన్లీ అంటే ఆహ్, యూరిన్ పాస్ చేసే ఏరియా నుంచే వెళ్ళి బోటాక్స్ ఇంజెక్షన్స్ ఇస్తామనమాట. అట్ రాండమ్ ప్లేసెస్ bladder లో. అట్లా ఇచ్చినప్పుడు they will be good for six to eight months almost. Medications కూడా వాళ్ళకి అవసరం పడవు. ఆ eight months or nine months టైంకి మెల్లిగా ఇచ్చిన డ్రగ్ లోపల bladder లో ఏదైతే ఉందో అది తగ్గుతూ వెళ్తున్నప్పుడు మళ్ళీ maybe symptoms will restart. And then they might have to once again go for the same procedure.
అంటే అలా ఎన్నిసార్లు జరిగితే అన్నిసార్లు వాళ్ళు ఆ ప్రొసీజర్కి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది.
అలా లేదండి. అది చూస్తూ ఉంటాం. So, that's why I said it is very indi yeah!
observation.
ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్కలాగా ఉంటారు. ప్రాబబ్లీ చాలామంది ఇట్లా ఫోర్ టు సిక్స్ వీక్స్ తీసుకొని వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్ అర్థమైపోయింది. వాళ్ళ ట్రిగ్గర్స్ అర్థమైపోయినాయి అంటే they won't need anything. They will be able to manage without anything just with their day to day activity changes.
అంటే ఇప్పుడు వాళ్ళకి సర్జరీ చేసిన తర్వాత వాళ్ళకి పెయిన్ కానీ లేకపోతే ఇన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని కానీ, అంటే అది చాలా సివియర్గా ఉండే ప్లేసెస్ అవి. సో అలాంటప్పుడు వా- వాళ్ళు ఫేస్ చేసే ఇబ్బందులు ఏమైనా ఉంటాయా?
బోటాక్స్ ఇంజెక్షన్ తోటి పెద్దగా సివియర్ ప్రాబ్లమ్స్ అన్నవి ఏమి ఉండవండి. అది జస్ట్ అ డే కేర్ ప్రొసీజర్ లాగా చేస్తాము. సో, దానివల్ల బెడ్ రెస్ట్ తీసుకోవాలి, వర్క్ వెళ్ళలేరు అన్నట్టుగా ఏమీ ఉండదు. అంత మేజర్ ప్రొసీజర్ కాదది.
అంటే రెస్ట్ తీసుకోవాలని కానీ లేకపోతే ఇది తినచ్చు, ఇది తినకూడదు కొద్ది రోజులు అని అలాంటివి ఏమి?
లేదు. అలాంటివి ఏమి రిస్ట్రిక్షన్స్ అవి ఏమి ఉండవండి.
overactive bladder అంటే ఏంటి, అది దాని వాళ్ళ తాలూకా ఎఫెక్ట్ అనేది మనకి ఎంతవరకు ఉంటుంది, సో సర్జరీకి ఎలాంటి టైంలో వెళ్ళాల్సి ఉంటుంది, మనం ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అనేవి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు madam. Thank you so much.
Thank you.